మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే 10th inter విద్యార్థుల తొలి ఎంపిక.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సో వృషభ రాశి వారికి జులై నెలలో ఎలా ఉండబోతోంది?
సో ఒక ముక్కలా చెప్పాలంటే వాళ్ళకి జూన్ మంత్ కంపేర్ చేస్తే జూలై మంత్లో చాలా బాగుంటుందండి. లాస్ట్ మంత్ కొంచెం బాగా ఇబ్బంది పడిపోయారు. సరిగ్గా అన్ని ప్లానెట్స్ ఏమి ప్రాపర్ లేవు అనమాట. కొంచెం మెంటల్గా చేయాల్సిన కొన్ని పని చేయక కొంచెం ఇబ్బందులు పడి ఉన్నారు. బట్ ఆ ఇబ్బందులు కూడా కంట్రోలబుల్ రేంజ్ వాళ్ళు మేనేజ్ చేసే స్థితిలో. బట్ ఈ మంత్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది వాళ్ళకి. సో వృషభ రాశి వాళ్ళకి చెప్పుకునే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి అది అన్ని రాశుల వాళ్ళకి అప్లై అవుతుంది. జూలై మంత్ చాలా విశిష్టమైన మంత్. ఎందుకంటే అందులో మనకి ఆషాఢ నవరాత్రులు జూన్ 26 నుంచి స్టార్ట్ అయ్యి జూలై 4 వరకు ఉన్నాయి. అంటే వారాహి నవరాత్రులు. ఎవరైతే కనుక కోర్టు వ్యవహారాలు కానివ్వండి, డైవర్స్లు పెండింగ్ ఉండి చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, అంటే ఎప్పటికీ తెగకుండా అలానే లూప్లో పడి ముందుకు పోని వ్యవహారములు, అగ్రికల్చరల్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా కానివ్వండి, రియల్ ఎస్టేట్కి సంబంధించి చాలామంది పర్టికులర్గా హైదరాబాద్ సరౌండింగ్లో రియల్ ఎస్టేట్ అంతగా లేకుండా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఈ వారాహి నవరాత్రులు ఖచ్చితంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. వాళ్ళు భక్తిగా everyday half an hour evening after 8 తర్వాత చేయమనండి. వాళ్ళ ఫీడ్బ్యాక్ పట్టమనండి, తెలిసిపోతుంది.
ఓకే.
ఇంకా రియల్ టైంలో చేయమనండి. ఎంతంటే ఎవ్రీడే హాఫ్ అన్ అవర్ అంతే. ఇది కూడా ఈ నవరాత్రులు 8 తర్వాత నైట్ చేయాలి. ధూపం ఎక్కువ వేయాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. ఇది ఒక్కటే చేసుకుంటే సింపుల్గా పూజ చేసుకుంటే మిరాకిల్స్ వాళ్ళే ఫీల్ అవుతారండి. అవి జూలై 6 అగైన్ తొలి ఏకాదశి ఉందండి. ఆ రోజున ఇంటికి సంబంధించిన జనాలకు మనకి రుద్రాభిషేకం కనుక ఆ టైంలో చేసుకుంటే చాలా చాలా కలిసి వస్తుంది. ఉపవాసం ఉంటే పర్టికులర్ ఎవరు చేసుకోవాలనుకుంటే ఇంట్లో ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి సయోధ్యత కుదరకుండా ఇంట్లో కంటిన్యూస్గా ఎవరికొకరికి ప్రాబ్లం వస్తూ ఉంటే ఆ రోజున ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకొని వేద ఆశీర్వాదం తీసుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయండి. చాలా సింపుల్ పవర్ఫుల్ రెమెడీ అండి. అది కూడా చక్కగా ఆ రోజున వినియోగించుకోవాలి. ఒక రకంగా జులై మంత్ అంతా చాలా మంచి పరిహారాలు చేసుకోవడానికి మంచి నెల అని మనం అనుకోవచ్చు. తర్వాత గురు పూర్ణిమ ఉందండి జూలై 10 తర్వాత. గురుగ్రహం ఎవరికైతే సరిగా అనుకూలించలేడో ఆ రోజుని గురువుకి సంబంధించిన పూజ చేసుకొని టీచర్లని, తర్వాత ఆశ్రమాలకు వెళ్ళటం, మెడిటేషన్ చేసుకోవడం, అట్లీస్ట్ వాళ్ళకి చదువు చెప్పిన టీచర్లు, గురువులు, మెంటార్స్ని గౌరవించుకోవటం చాలా బాగుంటుంది. అలానే నాగపంచమి, నాగుల చవితి, నాగపంచమి, నాగుల పంచమి వస్తుందండి శ్రావణ మాసం. ఇది కూడా చాలా విశిష్టమైనది. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, కాలసర్ప దోషం ఉందో, రాహుకేతువుల దోషం ఉందో, కుజు దోషం ఇలాంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే ఈ డేట్ కూడా చాలా చాలా విశిష్టమైన డేట్ అండి. ఇవి 3 డేట్స్, 3 అకేషన్స్ గుర్తుపెట్టుకొని ఇవి చేసుకుంటే తగు విధంగా వాళ్ళకంతా ఫలితం ఉంటుందండి. ఈ చూసిన వాళ్ళు వేరే వాళ్ళకు కూడా, వాళ్ళ ఇంట్లో వేరే రాశి వాళ్ళకు కూడాను ఇది అందరికీ అప్లై అవుతుంది కాబట్టి షేర్ చేస్తే వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుంది. వాళ్ళ ప్రాబ్లమ్స్ బయటపడితే ఆ పుణ్యం మీకు, మాకు కూడా వచ్చేస్తుంది, మీకు కూడా వచ్చేస్తుంది ఇంటర్వ్యూ చేసినందుకు.
ఎస్. సో యా, వృషభ రాశి వారికి ఎలా ఉందో తెలుసు.
వృషభ రాశి కనుక చూసుకుంటే ఇందులో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 అంతా మనకి ఇందులో ఉంటారు. మనం ఇందులో గ్రహస్థితి కనుక చూసుకుంటే ఓన్లీ సూర్యుడు ఒక్కళ్ళే మాత్రమే మారారండి కర్కాటక రాశిలో. మిగతా గ్రహాల్లో చలనం అయితే ఏమీ లేదు, యాజ్ it ఈస్గా అవే ఉన్నాయి. బట్ మనం కనుక చూసుకుంటే లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం వీళ్ళకి లక్ష్మీప్రదం మూడో ఇంట్లో సూర్యుడు ఎంటర్ అవటంతో సక్సెస్ఫుల్గా ఉంటుంది ఈ మంత్ అంతా మనం తెలుసుకోవాలి. తర్వాత శత్రువుల పైన కూర్చొని వీళ్ళతో కనుక మాట్లాడుకుంటే వీళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒకటి వీళ్ళకి శుక్రుడు ఫస్ట్ హౌస్లో ఉండి అఖిల విషయ భోగము, శని యోగ్యతను ఇస్తూ ఉన్నాడు, అందరూ యోగ్యతను ఇస్తూ ఉన్నాడండి. ఒక రకంగా చూసుకోవాలంటే లాస్ట్ మంత్ అంతా కంపేర్ చేస్తుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది మనం చెప్పుకోవచ్చు. బేసికల్గా సూర్యుడు వీళ్ళకి బాగా విపరీతంగా యోగ్యతను ఇస్తున్నాడు. సూర్యుడు గ్రహరాజు, ఆయన యొక్క స్ట్రెంత్ బాగుంటే ఆరోస్కోప్లు అన్నీ బాగున్నట్టే మనం చెప్పుకోవాలి. సూర్యుడు వీళ్ళకి మూడో ఇంట్లో రావటం వల్ల ఏమవుతుంది అంటే ఆరోగ్య నిత్య సంతోషం, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే రవి అని మనకి సంస్కృతంలో మహర్షులు చెప్పారు. దీని ప్రకారం ఆరోగ్యం, సంతోషం, బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉండటం అంతా జరుగుతూ ఉంటుంది. అర్ధలాభం, ధన ప్రవాహం కూడా చాలా బాగుంటుంది. పుత్రుల వల్ల సౌఖ్యంగా ఉంటారు. అనుకున్న పనులని చక్కగా అనుకున్నని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒకటేమంటే ఈ టైంలో వీళ్ళకి ఫాదర్ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
వృషభ రాశి
వృషభ రాశి వాళ్ళు వాళ్ళ ఫాదర్తో కొంచెం టైం టు టైం వాళ్ళు ఫోన్లు మాట్లాడటం, దూరంగా ఉంటే వాళ్ళని కొంచెం పలకరించి వెళ్ళిపోతూ చూస్తూ ఉంటే బాగుంటుంది. అయితే వీళ్ళకి నాలుగో ఇంట్లో రెండు క్రూర గ్రహాలు ఉన్నాయండి. ఒకటి మార్సు, రెండోది కేతు. ఈ నాలుగో ఇంట్లో రెండు ఉండటం వల్ల అంత మంచి యోగ్యతనివ్వదు. ఇది కూడా జూలై 28 వరకు ఇది మంచి కాంబినేషన్ కాదండి. మనకి ఇప్పుడు రీసెంట్గా ఈ యాక్సిడెంట్స్ అవన్నీ ఏదైతే జరుగుతుందో ఫ్లైట్ యాక్సిడెంట్స్ ఇవన్నీ ఆ కాంబినేషన్ వల్లే జరిగినాయండి.
ఫైర్ యాక్సిడెంట్స్
బట్ అది హయ్యర్ లెవెల్లో ఉన్న బట్ వీళ్ళకి కొంత ఎక్స్టెంట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకేం చెప్తారంటే నాలుగో ఇంట్లో కుజుడు ప్లస్ కేతుతో ఉండటం వల్ల భాగ్యహాని, భయం, క్రూరం, బంధువైరం, ధనక్షయం అని చెప్తారు. అంతేకాకుండా రోగ పీడాది సంతాపం చతుర్థ స్థానికే కుజ ప్లస్ వాళ్ళతో పాటు కేతు ఉండటం వల్ల ధనానికి డబ్బు కలుగుతుంది, భయం పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది, బంధువులతో గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా, ధనం కూడా కోల్పోతారు. తర్వాత రోగ పీడాది సంతాపం, సో అనవసరంగా హెల్త్ కాంప్లికేషన్ వల్ల ఒక డైలమాలో లూప్లో పడినట్లు ఉంటుంది.
మీరిద్దరు కాంబినేషన్ ఉంటే చెడే కానీ మంచిది జరగదు. ఇది
అట్టి పరిస్థితులు జరగదండి అసలు. ఇది డెడ్లీ కాంబినేషన్ అండి అసలు. అంటే ఈ మూమెంట్లో చెప్పకూడదు, భయపడతారు. అంటే మండేన్ ఆస్ట్రాలజీ అని ఉంటుందండి, ఇది హయ్యర్ లెవెల్లో జరుగుతుంది. It's highly avoidable అండి. ట్రావెల్ చేయటం కానీ చూసాం కదండి ఫ్లైట్ రీసెంట్గా ఎంత జరిగిందో. అవి కాకుండా మనకి ఇప్పుడు వారు అణుబాంబులు అవన్నీ ఇవన్నీ చూడండి, అంటే టోటల్గా ప్రపంచం అంతా మండిపోతున్నట్లు ఉంది చూడండి, ఎక్కడ పెట్టినా వార్లే అన్నట్లు ఉంటుంది.
డిస్ట్రాక్షన్గా అవుతుంది ప్రతిదీ.
మనకి ఇరాన్ మీద సడన్గా వీళ్ళు ఇజ్రాయెల్ వచ్చేసి బాంబులు వేయటం, మళ్ళీ ఇప్పుడు ఏదో అమెరికా మళ్ళీ వచ్చేసి ఏదో బంకర్ బాంబులు ఏదో చేస్తున్నారని ఆ చూడండి, ఆ బాంబులు బాంబులు బ్లాస్టింగ్లు, ఫ్లైట్లు అదే. బట్ ఇది హయ్యర్ లెవెల్, బట్ ఇండివిజువల్ లెవెల్లో కొంతవరకు వీళ్ళకి అవుతుంది. ఒక్కొక్క రాశిని బట్టి వీళ్ళకి ఇండివిజువల్ లెవెల్లో బంధువులకు సంబంధించిన విషయాల్లో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతుంది. అయితే ధన ప్రవాహం బాగుంటుంది, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది, కొంచెం గమనించుకోవాలి. అయితే శుక్రుడు వీళ్ళకి 12వ ఇంట్లో ఉండటం వల్ల, 6వ ఇంట్లో దుష్టం ఉండటం వల్ల ఇది కూడా అంత మంచి పొజిషన్ కాదు అని చెప్పుకోవాలి. వీళ్ళకి ఏమంటే శస్త్రపీడ చోర బాధ అతి క్లేశ మహద్భయం కృషి రవ్యాధి సర్వ విఘ్నం షద్ ద్వాదశగే భృగో అని మనకు చెప్తూ ఉంటారు. భృగు అంటే శుక్రుడు 12వ ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆయుధ పీడ, చోర భయం, అన్ని కార్యాల్లో విఘ్నాలు కలుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. డిసీజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. ఇవి కూడా గుప్త రోగాలు అంటారు కదండి, వెనరల్ డిసీజ్ అంటారు, ఇవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ జూన్తో కంపేర్ చేస్తే ఈ మంత్ కొంచెం చాలా బెటరు.
రైట్. మరి నక్షత్రాల ప్రకారం వీరికి ఎలా ఉంటుందండి?
నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఫస్ట్ కృతికా, రోహిణి, మృగశిర. కృతికా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది. సో ఏ ప్రయాణం చేసినా కానీ సక్సెస్ అయితే వస్తుంది. చక్కగా పార్టీలు, ఫంక్షన్లు అన్నీ చేస్తూ ఉంటారు. ఒకటే ప్రాబ్లం, వీళ్ళకి బంధించబడినట్లు ఉండే పరిస్థితి ఉంటుంది. అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిన స్థితిలో ఉంటారు. ఎలా వెళ్తే బాగుంటారు ఏంటి, కొంచెం అన్సర్టనిటీగా ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. అనిశ్చితిని ఎక్కువ వీళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఈ టైంలో వీళ్ళు చక్కగా గురువులను కలవటం, మెంటార్ని కలవటం అవి కలుస్తూ ఉంటే బుధుడికి సంబంధించిన విష్ణుమూర్తి ఆలయాలు దర్శించుకుంటే బాగుంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి అగైన్ ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభము ఉంది, ఇవంతా పాజిటివ్. ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే వీళ్ళకి నాశనము, బంధనము, కలహము చూపిస్తున్నాయండి. ఏదైనా పని కనుక తలపెట్టుంటే పూర్వకాలం ఇంతకుముందు అది రిజల్ట్ రాకుండా అంతటితో స్టాప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత కలహం, గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధించబడినట్లుండే సిచ్యువేషన్ ఎక్కువగా ఉంటుంది. సో మృగశిర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్న భోజనం ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ కలహము, నాశనం. సో ఎప్పుడవుతుందంటే అండి, మనకి ఏదైనా రాంది పోయినప్పుడే మనం వాళ్ళతో వీళ్ళతో గొడవలు పడుతూ ఉంటాం. సో ఒక ఈవెంట్ ఒక ఈవెంట్గా ట్రీట్ చేయాలి, అది పోయిందని దానికి రెస్పాన్సిబుల్ వేరే వాళ్ళని మనం సహజంగా అనుకుంటాం. బట్ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆల్ are independent events. చాలామంది నాకు కాల్ చేసి కూడా అడుగుతండి, ఏమండి నాకు జాబ్ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవాలా లేకుంటే ఎలా అని. దానికి దీనికి సంబంధం లేదు, పెళ్లి చేసుకోండి పెళ్లి చేసుకోండి, జాబ్ జాబ్, ఇది వచ్చిన తర్వాత అది ఇది రాదు, దానికి దీనికి సంబంధం ఏం లేదు. జ్యోతిష శాస్త్రంలో all are independent events, it happens అంతే, ఒకదానికి కూడా సంబంధం లేదు. అయ్యో నేను ఈ 3 సంవత్సరాలు పెళ్లి చేసుకున్నా, ప్రేమించాను, పెళ్ళి అయిన తర్వాత గొడవలు అవుతున్నాయి అంటే దీనికి దానికి సంబంధం ఏం లేదు. A great lover may not be a great husband, a great husband may not be a great lover. All are independent. ఇక్కడ తెగ తిరిగేశారని ఆ తర్వాత వదిలే అంటే అది కాదు, అంటే హస్బెండ్ అయిన తర్వాత ఎనర్జీ మారిపోతుంది.
కరెక్ట్.
సో ఇది వృషభ రాశి వాళ్ళకి పాజిటివ్గా ఉంది, కొన్ని ఛాలెంజెస్గా ఉన్నాయి. ప్లస్ ఇంకా నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే కృతికా నక్షత్రం వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళు రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పర్టికులర్గా ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు బుధుడి వల్ల, కేతు వల్ల లత్తా ఉండటంతో బుద్ధి నాశనం, రాంగ్ డెసిషన్ తీసుకుంటారు. రోహిణీ నక్షత్రం వాళ్ళకి కార్యహాని, ఏదైనా కనుక పని చేస్తే ఆ పని తలపెట్టిన పనిలో సరిగ్గా రిజల్ట్ రాకుండా డైవర్ట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రిజల్ట్ కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. మిగతా అంతా అన్ని విషయాల్లో బాగుంది ఈ రాశి వాళ్ళకి, ఇంకా చక్కగా ఉండాలని చెప్పేసి మనం దేవుడిని ప్రార్థించుకుందాం.
డెఫినెట్గా ఎలాంటి రెమెడీస్తో ప్రార్థించుకోవచ్చు?
సో వీళ్ళకి బేసికల్ ఏమంటేనండి, నాలుగో ఇంట్లో ఉండటం వల్ల సౌఖ్యానికి సంబంధించిన స్థానం కాబట్టి వీళ్ళకి గురువుల్ని ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుంది. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు దర్శించుకుంటే చాలా బాగుంటుంది. ఇవి కాకుండా హెల్త్ కనుక ఎవరికైనా బాగా లేకపోతే అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం చేయించుకున్నా చాలా బాగుంటుంది. తర్వాత నవగ్రహాల చుట్టూ తిరిగితే ఇంకా చాలా బాగుంటుంది. ప్లస్ ఎవరికైనా ధనంతో బాధపడుతూ ఉంటే కుబేర పాశుపత అభిషేకం చేసుకోవటం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కనుక సరిగా లేకపోతే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకం. చూడండి, తెలుగు వాళ్ళకి పాశుపత అభిషేకాలు చాలా బాగా వర్క్ అవుతాయండి. ఎందుకంటే అర్జునుడు అంత గొప్పవాడు ఇక్కడికి వచ్చి ఇంద్రకీలాద్రి మీద తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని ఇక్కడే పొందాడు.
మరి
అంటే మన తెలుగు వాళ్ళ నేలే పాశుపతాలు విపరీతంగా పనిచేస్తాయి, చాలా ఈజీగా పనిచేస్తాయి. అందుకే నేను ఎక్కువ పాశుపతాలు ప్రమోట్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మన దగ్గర ఉన్న పాశుపతం మనం చేయకపోతే ఇంకెవరు చేస్తారు, అంతే కదండి.
ఎగ్జాక్ట్లీ.
ఎక్కడెక్కడో మంత్రాలు తెచ్చుకునే బదులు మన ఇక్కడ ఉన్న చేసుకుంటే మనకేమవుతుందంటే, మన పక్కన శ్రీశైలము, విజయవాడ కనకదుర్గమ్మ, తిరుపతి వెంకటేశ్వర స్వామి, ఎన్నెన్ని గొప్ప గొప్ప గుళ్ళు ఉన్నాయండి. మనకి శాస్త్రాలు ఏం చెప్పారంటే మన ఇంటి దేవుడికి మించిన గొప్ప దేవుడు ఇంకొకడు ఉండరండి, మన కులదేవతకు మించిన గొప్ప దేవత ఇంకొకటి ఉండరండి. మనం వీళ్ళని వదిలేసి ఎక్కడెక్కడికో పోయి ఏదేదో చేసేది కాదండి.
మరి
మన ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేను వెళ్ళిన గుడికి మా నాయనమ్మ, మా ముత్తనాయనమ్మ, మా ముత్తనమ్మ అందరూ వాళ్ళు ప్రార్థించారు కదండి, కొబ్బరికాయలు కొట్టారు, మా సంతానం బాగుండాలి మొక్కున్నారు కదా. సో మనం అక్కడికి వెళ్ళిపోతే వాళ్ళు హ్యాపీ ఫీల్ అయిపోతారు కదా.
మరి
సో మనం ఎక్కడికెక్కడికి వెళ్ళిన అవసరం, అందుకని మనకు దగ్గర ఉన్న గుళ్ళు చక్కగా విజిట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.